తిరుపతి నుంచి మా అత్తయ్య వాళ్ళు వచ్చేసిన తర్వాత వాళ్ళతోనే టైం స్పెండ్ చేసాం. ఇంకా ఈవినింగ్ కలిసి మేము shuttle ఆడడానికి వెళ్ళామన్నమాట. యూజువల్గా లాస్ట్ టైం నేను shuttle ఆడలేదు ఎక్కువ. బట్ ఈసారి ఆడదామని వెళ్ళాను కానీ వేడికి నా వల్ల కాలేదు. ఇంకా పైన ఫ్యాన్స్ కంపల్సరీ ఉంటే వాటిని ఆన్ చేసుకొని కింద కూర్చున్నాను అనమాట. మేము యాక్చువల్గా ముందు రోజు వెళ్ళి కేసులు పర్చేస్ చేసుకున్నాం. చెల్లిది నాది సేమ్ కేసు. అండ్ అవి చాలా నచ్చాయి. ఒకప్పుడు నేను అలాంటివి వాడేదాన్నని ఓల్డ్ మెమరీస్ గుర్తొచ్చినాయి అనమాట. ఇక్కడ కిడ్స్ ట్రైనింగ్ జరుగుతుంది. 5 ఇయర్స్ ఉన్న పిల్లలు ఆడడం చూస్తుంటే నాకు అసలు ఎంత ముచ్చట వేసిందో చెప్పలేను. ఇంకొంతసేపు అలా ఒక పావు గంట ఏమో ఆడాను అంతే. నిజానికి నేను కెనడాలో ఉన్నప్పుడు కంటే ఇండియా వచ్చిన తర్వాతే కొంచెం యాక్టివ్ అయ్యాను. కానీ ఈ టెంపరేచర్ తట్టుకోలేకపోతున్నాను. ఇంకా 15 మినిట్స్ ఆడి వచ్చేగానే నాకు చాలా అలసిపోయినట్టు అనిపించింది. మీకు తెలుసు కదా అసలు నేను బయటకి ఎందుకు వెళ్తానో, పెద్ద ఏదో బయట ఫుడ్ తినేస్తానని కాదు. అప్పటికే మా డాడీ అందులో నో అని చెప్తారు. ఆల్ I eat is చిట్టి ఇడ్లీలు విత్ కారపొడి. అండ్ ఇవి కొత్తగా నెయ్యి మందాలని ఉంటాయి అన్నమాట. అబ్బబ్బబ్బా, తింటుంటే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి. వాడు ఎక్స్ట్రా నెయ్యి వేసినందుకు ఎక్స్ట్రా 10 రూపీస్ తీసుకుంటాడు. ఇంకింటికి వచ్చిన తర్వాత మా మమ్మీ నా కోసం కస్టర్డ్ తయారు చేసి ఉంచారు with pomegranates, apple and dates. ఇంకా అందులో ఏమీ లేవు. డేట్స్ కొంచెం షుగర్స్ కోసం, I mean కొంచెం షుగర్గా స్వీట్గా ఉంటుందని. And that is amazing. యూజువల్గా కస్టర్డ్ చేసేటప్పుడు నేను షుగర్ వేయొద్దన్నా, అండ్ it was amazing. మీరు కూడా ట్రై చేయండి.